హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టైలర్స్ గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నా. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, స్టిచ్చింగ్ టైలరింగ్ చేసేవాళ్ళు, మిషన్ కుట్టేవాళ్ళు ఎలా ఉండాలి అంటే, ఫస్ట్ వచ్చేసి మిషన్ కుట్టేవాళ్ళు చాలా యాక్టివ్గా ఉండాలి ఫ్రెండ్స్. అంటే యాక్టివ్ అంటే మంచిగా సంతోషంగా హ్యాపీగా ఉన్నట్టుగా ఉండాలి. కష్టాలు బాధలు అందరికీ ఉంటాయిలే, కానీ ఇంకా అవన్నీ మర్చిపోతూ హ్యాపీగా మంచిగా కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నట్టు. అయితే మిషన్ ఎక్కగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే మంచిగా శ్రద్ధ పెట్టాలి. ఫస్ట్ శ్రద్ధ అంటే మంచిగా ఆలోచనలు అటు ఇటు వెళ్ళకుండా మనము ఏదైతే బ్లౌజ్ ఏదైతే డ్రెస్ కుడుతూ ఉంటామో దాని మీదనే ఇంకా ఇది ఎలా కుట్టాలి, ఎట్లా కుడితే బాగుంటుంది, నెక్ డబ్బా గల్ల పెడితే బాగుంటుందా, ఈ డిజైన్ పెడితే బాగుంటుందా, అట్లా థింక్ చేయాలి. మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం మనం కుట్టే వాటిపైకి రావాలన్నట్టు. బ్లౌజ్ కుడితే బ్లౌజ్ పైకి, డ్రెస్ కుడితే డ్రెస్ పైకి, అట్లా మంచిగా కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ టైలరింగ్ చేస్తే మంచిగా కుదురుతాయి. అసలు ఎంత బాగంటే మీ దగ్గరకు ఒకసారి ఒకరు కుట్టించుకురు అనుకోండి, కొత్త వాళ్ళు వాళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉంటారు అన్నట్టు. నిజంగా నా నా ఎక్స్పీరియన్స్లో నేను చెప్తున్నా ఫ్రెండ్స్, అసలు నా దగ్గర ఒక బ్లౌజ్ కుట్టించుకుంటే చాలు ఇంకా వస్తూనే ఉంటారు రెగ్యులర్గా. ఒక ఇప్పుడు నేను టైలరింగ్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసిన. అంతకుముందు కూడా నాకు వచ్చు కానీ బయట వాళ్ళ గిరాకీ కుట్టకపోయేది అన్నట్టు. అప్పుడు మా పిల్లలు చిన్న పిల్లలు ఉంటుండే, ఇంకా పిల్లల్ని చూసుకుంటూ అట్లా వీలు కాకపోయేది అన్నట్టు. నాకు వచ్చులే కానీ ఇంకా నాయి నేను కుట్టుకునేది, బయట వాళ్ళవి తీసుకోకపోయేది. ఇంకా టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అయితే ఇంకా అప్ప స్టార్టింగ్లో ఇచ్చిన కస్టమర్ ఉంటారు కదా, అప్పటి నుంచి రెగ్యులర్గా ఇప్పటి వరకు కుట్టించుకునే వాళ్ళు ఉన్నారు అన్నట్టు. అంటే అలా మనకు ఎడిట్ అయిపోవాలి. మనకు అసలు అట్లా ఎడిట్ కావాలంటే మనం స్కిల్స్ ఉపయోగించాలి, వాళ్ళకి మంచి ఫిట్టింగ్ ఇవ్వాలి, వాళ్ళ బ్లౌజ్ ఎట్లా ఉందో అట్లా వాళ్ళకి అద్దినట్టు కుట్టి ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఎడిట్ అయిపోతారు. మనము మంచిగా కుడుతున్నాము అని తెలిసిందంటే ఇంకా అసలు మనం చెప్పుకొని అవసరం లేదు, నేను టైలరింగ్ చేస్తున్నా, నా దగ్గర రండి, నా దగ్గర కుట్టించుకోండి, ఒకటి కుట్టించుకొని చూడండి అని చెప్తా ఉంటారు కదా, అట్లా అవసరం లేదు. ఇంకా ఎవరు ఒక్కొక్కరికి మనం ఫిట్టింగ్ మంచిగా ఇస్తే వాళ్ళే ఒక పది మందికి షేర్ చేస్తారు, వాళ్ళే ఒక పది మందికి చెప్తా ఉంటారు అన్నట్టు. అట్లా మనము టైలరింగ్లో ఎప్పుడైనా ఏంటంటే ఇంకా మైండ్ ఫ్రెష్గా ఉంచుకోవాలి. శ్రద్ధ, కాన్సన్ట్రేషన్ అనేది మెయిన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే టైలరింగ్లో చేయాల్సిన విషయాలు, హెల్త్ కూడా చూసుకోవాలి. హెల్త్ కూడా మంచిగా ఫుడ్ మంచిగా టైంకి తీసుకోవాలి. గిరాకు బాగా వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇంకా అట్లనే కూర్చొని ఇది ఒక్కటి అయిపోయినాక తిందాము, ఈ కొంచెం అయిపోయినాక తిందాం, ఈ కొంచెం అట్లా ఉంటాం కదా. అలా ఉండొద్దు. First time to time food తినాలి. ఫుడ్ తిన్న తర్వాతకి టకటక ఎంతసేపు తింటామండి ఫుడ్ తినడం, ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్. నేనైతే అంతకు మించి తినను, చాలా తక్కువ టైంలో తినేస్తూ ఉంటాను అన్నట్టు. ఇంకా తిండికి ఫుడ్ తినడానికి ఎక్కువ టైం అయితే కేటాయించను. అట్లా తక్కువ టైం, ఇంకా మీ ఇష్టం తిన్నా ఒక మీరు తినేంతసేపు తినేసి ఫుడ్ తింటేనే కదా మనకు ఎనర్జీ ఉండేది. ఎనర్జీ ఉంటేనే హెల్తీగా ఉంటాం, హెల్తీగా ఉంటేనే మంచిగా కాన్సన్ట్రేషన్ మంచిగా ఉంటుంది, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. ఇంకా అస్తమానం ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు ఇంకా అవన్నీ కొంచెం లోపలనే ఉంచుకోవాలి, బయటకి ఎక్స్ప్రెస్ చేయొద్దు. మన కస్టమర్స్ మన దగ్గరకు వస్తున్నప్పుడు వాళ్ళతో నవ్వుతూ హ్యాపీగానే ఉండాలి. ఇంకా మన విషయాలన్నీ చెప్పుకోవడం అనవసరం. మన ఏదో మనం డీల్ చేసుకోవాలి, మన సమస్యలు ఏవో మనం చూసుకోవాలి. వాటిని డీల్ చేసే విధానం కూడా మనకు తెలుస్తూ ఉంటుంది కదా. ఓకేనా? ఓకే, ఇంకా చెప్పాలంటే టైలరింగ్ చేసేవాళ్ళు ఇంకా ఎలా ఉండాలంటే బాగా బ్లౌజులు గిరాకు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే నైట్ ఎక్కువసేపు కుడుతూ ఉంటారు. అంటే చీకటి పడ్డ తర్వాతకి లైట్ వేసుకొని లైట్ కింద కుడుతూ ఉంటాం కదా, అలా చేయొద్దు. తప్పని పరిస్థితుల్లో ఎప్పుడో ఒకసారి అంటే ఏం కాదు, కానీ మధ్యరాత్రి వరకు మిడ్ నైట్ వరకు అట్లా కుట్టకపోవడం మంచిది. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్, నేను అట్లా కొన్నిసార్లు అట్లా చేసిన, మధ్యరాత్రి వరకు అట్లా కుడుతూ ఉన్నప్పుడు ఏంటంటే మళ్ళీ పొద్దున లేచిన తర్వాత ఇంకా తలంతా భారంగా ఉంటుంది, నిద్ర సరిపోక తలనొప్పి వస్తుంటుంది. మనకు మనమే ఒక హెల్త్ ప్రాబ్లమ్ని క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అయితే టైంని డే టైంలో టైం వేస్ట్ చేయకుండా డే అంతా కుట్టుకోవాలి. ఇంకా నైటు కుట్టుకోకపోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం హెల్తీగా ఉండాలి. మెయిన్ టైలర్స్ హెల్తీగా ఉంటేనే వర్క్ చేయగలుగుతారు. నైట్ కుట్టడం ఆఫ్ చేయండి. దాదాపు తప్పని పరిస్థితులు ఉంటే ఎప్పుడో ఒకసారి అట్లా నైట్ అవుట్ చేసుకోండి, కానీ ఇంకా నైట్ కుట్టడం అనేది ఎంతవరకు మంచిది కాదు. మళ్ళీ డే అంతా మనం డల్ అయిపోతాం, తలనొప్పి వస్తుంటుంది, నిద్ర వస్తుంటుంది. ఇంకా డే పడుకుంటే ఇంకా అంతే, ఇంకా ఓపిక ఉండదు, చేత కాదు. ఓకేనా? ఇంకా డే టైంలోనే త్వరగా పనులు చేసుకొని పొద్దున్నే టకటక ఇంట్లో పనులన్నీ నైన్ వరకు కంప్లీట్ చేసుకొని, ఇంకా వీలైతే ఎయిట్ వరకు కూడా చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా చేసుకొని, అంటే డేని ఎక్కువ యూజ్ చేసుకోవాలి. డే టైంలో ఒక వన్ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా, డే టైంలో వేస్ట్ చేయకుండా ఈవినింగ్ వరకు అన్నీ కుట్టేసుకోవాలి. అంతకైతే ఇంకా ఉన్నాయి పెండింగ్లో ఉన్నాయి, అర్జెంటుగా ఇచ్చేవి ఉన్నాయి, మ్యారేజెస్ అట్లా వస్తుంటాయి కదా. ఆ టైంలో ఏం చేయాలంటే మీరు ఎర్లీగా ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అట్లా లేచి త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ చేసుకుని సిక్స్కే స్టార్ట్ చేయండి. సిక్స్కే మిషన్ ఎక్కి సిక్స్కే ఇంకా ఈవినింగ్ వరకు కంప్లీట్ చేసుకుంటాం అన్నట్టు. అంటే మనకు మనం హెల్త్ ప్రాబ్లమ్ని క్రియేట్ చేసుకోవద్దు. మన హెల్త్ని కూడా కాపాడుకోవడం చాలా అవసరం కదా. మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి. ఓకేనా? సమయాన్ని అట్లా అరేంజ్ చేసుకోవాలి. మన హెల్త్ కూడా మంచిగా ఉండేటట్టు చేసుకుంటే మనకు కూడా చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకైతే ఇవన్నీ నచ్చుతాయి అనుకుంటున్నా. నేను అంటే నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటున్నా. అంటే నేను ఏవైతే ఫేస్ చేసినో మీరు అట్లాంటివి చెయ్యొద్దు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా మీరు సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నా. నిజంగా నేను ఈ టైలరింగ్ వీడియోస్ స్టార్ట్ చేసింది కూడా ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ని కానీ నా వర్క్ని ఇతరులకు షేర్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అంటే ఒకరితో పంచుకోవడం నాకు ఇష్టం అన్నట్టు. ఒకరితో మనకు వచ్చిన పనిని కానీ తెలిసిన విషయాలు ఇంకొకరికి చెప్తే వాళ్ళకు సరే వందలో ఒక కొంతమందికైనా యూజ్ అవుతాయి. ఒక ఇద్దరు ముగ్గురికి యూజ్ అయినా, ఒక టెన్ మెంబర్స్కి యూజ్ అయినా వాళ్ళకి యూజ్ఫుల్గా అయితే ఉంటాం కదా. ఆ విధంగా ఓకేనా. ఇంకా వచ్చేసి మెయిన్ టైలర్స్ మెయిన్ నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే హెల్త్ను కాపాడుకోండి. హెల్త్ను కాపాడుకుంటూ టైలరింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా చేస్తూ ఉండండి. మీకైతే నచ్చుతాయి అనుకుంటున్నా ఫ్రెండ్స్ ఈ టిప్స్ అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలంటే ఈ టైలరింగ్ చేసే వాళ్ళు నేను చెప్పిన పాయింట్స్ మీకు గుర్తున్నాయి అనుకుంటున్నా. మెయిన్ ఏంటంటే హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ కొంచెం ఇంట్రెస్టింగ్గా కాన్సన్ట్రేషన్ పెట్టి బ్లౌజులు కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేసుకోవాలి. నెక్స్ట్ హెల్త్ను కూడా ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. సమయానికి సరైన సమయానికి తింటూ ఉండాలి. అంటే తింటూ ఉండాలంటే ఆరోగ్యకరంగా మంచిగా ఉండాలంటే మంచి ఫుడ్ తీసుకోవాలి కదా. ఫుడ్ అయితే ఖచ్చితంగా మంచిగా తీసుకోండి. ఇంకా ఇంకోటి ఏంటంటే టైలరింగ్ మంచిగా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నప్పుడు మైండ్ కూడా చాలా ఫ్రీ అయిద్ది. అసలు ఎంత అంటే చాలా ఫ్రీగా ఉంటుంది అన్నట్టు. మీరు ఇంకా కాన్సన్ట్రేషన్తో కుడుతున్నప్పుడు అంటే శ్రద్ధ పెట్టి కుడుతున్నప్పుడు మీ మైండ్లో ఆలోచనలు అవన్నీ ఇంకా వాటికి అవే పోతుంటాయి. దీని మీదనే శ్రద్ధ వచ్చి మిగిలినవన్నీ కూడా పోయి మైండ్ ఫ్రీ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటుంది అన్నట్టు. నిజంగా నాకైతే చాలాసార్లు తలనొప్పి వస్తుంటుంది. ఈ టైలరింగ్ చేస్తూ స్టార్ట్ చేస్తా కదా, అప్పుడు ఆ తలనొప్పి దాని దానికే పోతూ ఉంటుంది అన్నట్టు. అంటే మన కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అవుతుంటుంది.
ప్రాబ్లమ్స్ వాటి వైపు పోకుండా ఈ స్టిచ్చింగు, ఈ కటింగు, ఇంకా వీటి మీదకి వచ్చినప్పుడు ఏంటంటే మైండ్ డైవర్ట్ అయ్యి ఫ్రెష్ అయిపోతుంటాం మనం, చాలా ఫ్రీగా ఉంటాం అన్నట్టు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు ఫాలో అవుతారు అనుకుంటున్నా నేను, మీకైతే నచ్చుతాయని కూడా నేను అనుకుంటున్నా. ఇవైతే మీరు ఫాలో చేసుకోండి, మీ హెల్త్ని మీరు కాపాడుకోండి. సంపాదించాలి, సంపాదించాలంటే డే టైంలోనే మంచిగా టైంని వేస్ట్ చేయకుండా డే టైంలో కుట్టుకుంటూ డే టైంలో చేసుకుంటే చాలా మంచిగా ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఓకే మరి bye friends, bye bye, okay bye. మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నా ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Okay bye friends.